ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం మనకి ఒక మంచి అఫెండర్ బాలబోయిన రమేష్ అని, అతను నేటివ్ ఆఫ్ ఇబ్రహీంపట్నం, విజయవాడకి చెందినవాడు. ఆ అఫెండర్ ని క్యాచ్ చేయడం జరిగింది. మనకి 25-6-2024న మురళీనగర్ ఏరియాలో ఇన్మేట్స్ ఇంట్లో ఉంటుండగా లోపల గడియ పెట్టుకొని తాళం వేస్తే దాన్ని ఇన్సర్టెడ్ హ్యాండ్ గా, అంటే పక్కనే కిటికీ ఉంది, కిటికీ పక్కన డోరు, ఆ డోర్ కి లోపల వాళ్ళు లాక్ చేసుకొని బెడ్రూమ్ లో పడుకున్నారు. సో అలా పడుకున్నప్పుడు ఇతను ఏదో ఒక ఇన్స్ట్రుమెంట్ తో ఆ లోపల లాక్ ని బ్రేక్ చేసి ఆ గడియని తప్పించి లోపలికి ఎంట్రీ అయ్యి వారు ఒక బెడ్రూమ్ లో పడుకున్నారు. సెకండ్ బెడ్రూమ్ లో ఒక బీరువా ఉంది. ఆ బీరువా తాలూకా తాళాలు కూడా బీరువాకు దగ్గరలోనే అవైలబుల్ గా పెట్టారు. సో ఆ తాళాలతో బీరువా ఓపెన్ చేసి అందులో ఉండే సుమారు 25.5 తులాల బంగారం పోయినట్టుగా మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కేసు 245/24గా మనము రిజిస్టర్ చేయడం జరిగింది కంచరపాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో. అప్పటి నుంచి కూడా అసలు మనకి వాంటెడ్ క్రిమినల్, నేను వచ్చిన నుంచి కూడా ఆల్రెడీ మనకి ఎంవీపీలో అండ్ కంచరపాలెం అదర్ 3 టౌన్ ఏరియాలో జరిగాయి. ఐడెంటిఫై చేసాం ముద్దాయిని, బట్ చిక్కడు దొరకడు అనే విధంగా చాలా మాకు కూడా ఛాలెంజింగ్ టాస్క్ అయ్యింది. అది అసలు సెల్ ఫోన్ యూజ్ చేయడు, ఏ రకంగా టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా మనకి లభ్యం కాలేదు. సో టీమ్స్ అయితే మాత్రం నేను 4 టీమ్స్ పెట్టడం జరిగింది. కంచరపాలెం లిమిట్స్ లో చేసినట్టు మాకు ఐడెంటిఫై అయ్యాడు, ఎంవీపీలో చేసినట్టు ఐడెంటిఫై అయ్యాడు. So Kancharapalem and CCS, MVP అంటే ఈ ద్వారకా ఐడి పార్టీ, అదరు అందరి ఎఫర్ట్స్. అసలు ఏసీపీ గారు అయితే డైరెక్ట్ గా వెంకటరావు గారు చాలా వాచ్ చేసి వాటిని క్యాచ్ చేయడంలో మాత్రం ఒక 20 డేస్ అట్లా మేము కూడా గాలం వేసి పట్టినట్టుగా పట్టడం జరిగింది. అంత ఈజీ మాత్రం కాదు ఇతను క్యాచ్ చేయడము. 2019 నుంచి చేస్తున్నాడు, ఎవరికి దొరకకుండా.